ఉన్నారు అక్కడ పెద్ద మనిషి వారు ఉన్నారు అక్కడ చూడండి, కాలనీ ప్రెసిడెంట్ పెద్ద మనిషి వారు, senior citizen is a retired person. వారు ఒక అప్లికేషన్, ఒక కంప్లైంట్, వారికి ఏమైంది, 2 కనెక్షన్లు ఉన్నాయి, ఒక కనెక్షన్ ఉంది కదా అని చెప్పేసి ఆయన బిల్లు కట్టుకుంటా వెళ్తున్నాడు. ఇంకో కనెక్షన్ ఒక్కసారి బిల్లులు ఇవ్వకుండా సంవత్సరంన్నరకు మీ దృష్టికి కూడా తెచ్చాను నేను.
నా ఫోన్ ఎక్కడ ఉందన్నా? నా ఫోన్ ఎక్కడ ఉందా?
ఇది ఎండి గారు కూడా పంపించాను నేను యాక్చువల్లీ.
సరే లోపల.
ఈ 1.5 ఇయర్ నుంచి ఇప్పుడు సడన్గా 1.5 లక్ష రూపాయలు బిల్లు ఇచ్చేసి కట్టండి అంటే సరే నేను కడతా, కానీ యావరేజ్గా నాకు ఇది రెషనలైజ్ చేసి చెప్పండి అని చెప్పి నువ్వు అప్లికేషన్ ఇస్తే ఆ అప్లికేషన్ అక్నాలజ్మెంట్ మీద స్టాంప్ వేయడానికి కూడా ఆమె ఆర్గ్యుమెంట్ చేస్తుందండి. ఫోన్ ఎత్తదు ఎన్నిసార్లు చేసినా. సిల్ట్ లిఫ్టింగ్ ఘోరం. అది తీసిన మోరి నా ఆఫీస్ ముందు కూడా అట్లనే ఉంది, మీరు చూడండి కావాలంటే. ఏడ పడితే ఎవడో ఎత్తుతుర్రా అన్న సిల్ట్ చెత్తింది ఎత్తుతుర్రా ఏడన్నా మోరిలో చెత్త ఎత్తారు, గాండ పడేస్తారు, అదే తొక్కి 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 మళ్ళీ దాంట్లోనే పోతుంది.
జిఎం గారికి చెప్పలేరు కదా.
ఎంత గలీ దాంట్లో నానా దరిద్రం ఉంటుంది సార్.
హలో
మనిషి పడింది నానా దరిద్రంతో దాన్ని అదే తొక్కి గుళ్ళకు పోవాల్సి వస్తుంది. శివాలయం పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా అట్లనే గుళ్ళకు పోవాల్సి వస్తుంది. ఏమండి మేము అడగండి వారిని,
అవును, కరెక్టే.
చెప్పండి.
వారు శివాలయం పక్కకే ఉంటారు, అట్లనే పోవాల్సి వస్తున్నటువంటి పరిస్థితి.
అవును.
అది వేరే డిపార్ట్మెంట్
హలో
ఏ సార్
అంటున్నారండి అడిగితే. అది వేరే డిపార్ట్మెంట్
రామ్, చెప్పన్నా.
ఏం లేదు, వీళ్ళ డిపార్ట్మెంటే, సిల్ట్ లిఫ్టింగ్ వీళ్ళ డిపార్ట్మెంటే, అలా తప్పించుకోవడమే.
అది అదే అదే.
అంటే ఆమె ఏం చేస్తుందంటే డీజీఎం అసిత గారు గొంతేసుకుని జనాల మీద అరిచేస్తే మేము కూడా అరవగలమండి.
ఓకే ఓకే, చెప్పండి
ఆడమే అని లేడీ అని చెప్పి ఊరుకున్నా. కావాలంటే సార్ Malkajgiri నుంచి 100 మంది లేడీస్ తీసుకెళ్ళి నేను కూడా మాట్లాడించగలను.
అదే నేను కూడా వాటర్ ప్రాబ్లమ్ వెళ్ళి అడిగానండి ఆమెని.
నేను చూస్తాను.
ఇలా వస్తుంది మా శివపురి కాలనీలో అసలు ప్రెషర్ లేదు, ఎరాటిక్ వాటర్ సప్లై, ట్యాంక్లో నీళ్ళు ఉండదండి, ట్యాంక్లో రిలీజ్ చేస్తారు వాళ్ళు, అది 10 నిమిషాలు వచ్చి అయిపోతుంది సన్నగా.
ఓకే, నేను కనుక్కుంటాను. నేను ఖైరతాబాద్ చెప్తున్నాను ఇక్కడ.
నేను ట్యాంక్లో నీళ్ళు లేనప్పుడు ఎందుకు మీరు రిలీజ్ చేస్తున్నారు వాటరు? మీరు రిలీజ్ చేయకూడదు కదండి, ట్యాంక్లో ఎప్పుడు ఉందో అప్పుడు రిలీజ్ చేయాలి కదా అంటే మాకు ఏదో ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉందండి, మీరు వెళ్ళి జిఎం గారికి పోయి లెటర్ ఇవ్వండి అనింది.
సరే సరే, ఓకే.
అంటే ఆమె రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం లేదు.
సార్ మాది Chanakyapuri section అండి
DBS bank.
VBS bank lane.
Sir. Sir next ఇంకో బిల్డింగ్ వస్తా, will come to that point.
Okay, right right.
Let him understand, అంటే let him understand how many problems we are facing with the water works sir.
అదే అదే.
Commercial building sir. ఇప్పుడు పటేల్ నగర్లో తేజస్విని ఇక్కడ రాలే ఈరోజు, ఫోన్ చేశాను ఎత్తలేదు, నిన్న ఎత్తలేదు, ఈరోజు ఎత్తలేదు, మొన్న ఎత్తలేదు, మొన్న ఎప్పుడో చెప్పి వస్తాను సార్ అన్న ఇప్పటివరకు రాలే సార్. పటేల్ నగర్లో కానివ్వండి, లేకపోతే అక్కడ వాణినగర్లో లెఫ్ట్ పోయే దగ్గర కానీ అనేక కంప్లైంట్లు ఏంటంటే బిల్డింగ్కి మీరు కమర్షియల్ ఎంత ఇస్తారు sir? Last time discussion sir ఉన్నప్పుడు కూడా అయింది, అశోక్ గారు ఉన్నప్పుడు కూడా జరిగింది. అంతకుముందు కమర్షియల్ అంటూ వేయడానికి నవీన్ మీరు కూడా చూశారు కదా, ఏంది 400 స్క్వేర్ ఫీట్ ఎంత ఉండాలా అంతే కదా. ఇది ఒక షట్టర్ కానీ రెండు షట్టర్లు కానీ కమర్షియల్ చేస్తున్నారు. రెసిడెన్షియల్స్ తీసుకెళ్ళి అవి ఆ కమర్షియల్ మళ్ళీ రివర్ట్ చేయడానికి కోసం వాళ్ళని తిప్పించి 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 పట్టించుకోవట్లేదు. బేసికలీ ఎందుకు కమర్షియల్ బిల్డింగ్స్ వేస్తూ ఉన్నారు బిల్డింగ్లకు, రెసిడెన్షియల్ బిల్డింగ్లకు వాటిని అసలు కంప్లైంట్ ఇస్తే కూడా పట్టించుకునేటువంటి పరిస్థితులు. ఇక కొత్త పైప్ లైన్లు సార్, ఎన్ని పైప్ లైన్లు కొత్తవి ఇస్తే చివరికి నేను మొన్న GHMC లో కాళ్ళ పెట్టుకొని GHMC నుంచి కొన్ని 2 పైప్ లైన్లు శాంక్షన్ చేయించుకున్నా. కమిషనర్ గారు వెళ్ళిపోయే ముందు, ఇలంబర్తి గారు వెళ్ళిపోయే ముందు, రన్ లోపల ఇలంబర్తి గారు వెళ్ళిపోయే ముందు చేసుకోవాల్సి వచ్చింది GHMC. ఎందుకంటే ఎస్రో అకౌంట్స్ ఆపేయమని చెప్పిన, ఎస్రో అకౌంట్స్ 8.33 crore GHMC కట్టే డబ్బులు ఆపేయమని చెప్పిన నేను. ఇప్పుడు కొత్త కమిషనర్ గారు కూడా అదే చెప్తాను నేను 100%. ఏం సార్ ఒక్కొక్క పైప్ లైన్ శాంక్షన్స్ ఇవ్వకపోతే ఏ విధంగా మేము ఆ మోరి మీద పొంగుతానే ఉంది, చేస్తానే ఉంది. ఈస్టర్ బాగ్ కానివ్వండి, నేరేడుమేట కానివ్వండి, మాది కానివ్వండి, ఎన్ని పైప్ లైన్లు
నేరేడుమెట్ట ఇప్పుడు మాకైతే ఆర్కేపురం అయితే మొత్తం రోడ్డు మీద ఫ్లోయింగ్ అన్నమాట. ఆ పశువు అంతా అయితే మొత్తం మురికి మీద దాంట్లోంచి టెంపుల్ పోవాలన్నా ఇంట్లో పోవాలన్నా అసలు నడవలేని పరిస్థితి. పిల్లల స్కూల్ మీకు ఎందుకంటే మాకు ఆర్మీ స్కూల్ ఉంది. ఇప్పుడు నేను రిప్రజెంట్ సార్ జిఎం గారు, నేను మీరు ఒక్కసారి అధ్యక్ష ఒక్క నిమిషం.
ఏడికి సార్? ఆ చౌపాలు కట్టారు కానీ లోపల సిమెంట్ లేదు, ఏం లేదు, తుస్సుమని కూలిపోతున్నాయి.
నేను Gopu Ramanareddy, BJP state convener, ex servicemen sir and contested MLA Malkajgiri. నేను 136 డివిజన్ రిప్రజెంట్ చేస్తున్నా. మా కార్పొరేటర్ గారు కూడా వస్తున్నారు. నేను చెప్పేది ఆర్కేపురంలో ఉన్న మా చుట్టుపక్కల సమస్యల కింద రోడ్డు మీద పొర్లి పొంగిపోతా ఉన్నది డ్రైనేజ్ వాటర్. మరి ఆ డ్రైనేజ్ వాటర్లో ఎలా పోవాలి? స్కూల్ పిల్లలు చదువుకునేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మహిళలు కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చెప్పలేనంత ఇబ్బంది పడుతున్నారు. దాదాపుగా 3 సంవత్సరములు అయిపోయింది మేము ఈ పాయింట్ ఇచ్చేసి. ఇక్కడ ఇదే స్థానంలో ఇంతకుముందు జిఎం గారు ఉన్నారు. దానికి ఏ విధంగా ప్రత్యక్షం చెప్పండి? బోర్లో వాటర్ రావటం లేదు. కనెక్షన్ ఇచ్చిందంటే ఒక అర్ధ గంట కనెక్షన్ వస్తున్నాయి వాటర్. పైపులు హైట్ దగ్గర ఉన్న దగ్గర మాకు రావటం లేదు. డ్రైనేజ్ Issues ఉన్నాయి. మీరు చెప్పినట్టు శ్రవణ్ గారు చెప్పినట్టు కింద ఆ చెత్త అంతా తీస్తారు, అక్కడే పడుతున్నారు, తీసేస్తాం, ఇష్టం తీయటం లేదు.
సిట్టు ఏం దుర్గా మీ ఇంటి దగ్గర ఎట్లుండే చెప్పు సార్కి.
సో ఇవన్నీ కూడా మాకు చాలా సీరియస్గా
సిట్టు ఇటు మీ షాప్ ముంగట చెప్పు,
సార్ అది కంప్లైంట్ ఇచ్చినా
జిఎం
కృపా కాంప్లెక్స్ వాళ్ళు.
కంప్లైంట్ ఇచ్చినప్పుడు తీస్తున్నారు, మళ్ళీ తీసుకోనికి ఎవరు వస్తలేరు.
గారు మీరు చాలా సీరియస్ గా తీసుకోవాలి సార్.
మళ్ళీ మేము అన్నకు ఫోన్ చేసి తీపించుకోవాల్సి వస్తుంది మళ్ళీ మేము.
ఇది మీరు అనుకోవద్దు, ఎందుకంటే మేమేదో అపోజిషన్ పార్టీ నుంచి వచ్చినాము, ఇదేం కాదు. మేము ఒక రెసిడెంట్స్ గా మీ దగ్గరకు వచ్చాము, ఒక అధికారిగా వచ్చాం కాబట్టి మీరు నిర్ణయం తీసుకొని దీనికి యుద్ధ ప్రాతిపదిక మీద మీరు పనిచేస్తేనే రేపు ప్రజలకు అందరికీ కూడా సానుకూలంగా ఉంటుందని చెప్తున్నా.
సార్ ఇది కూడా చెప్తాను సార్. ఇంకా మాన్యువల్ సార్, మేము GHMC కట్టినప్పుడు 10,000 రూపాయలు మాన్యువల్ కడుతుండే, మీ దగ్గర 19,000 రూపాయలు ఒక మాన్యువల్.
చెప్పండి.
కానీ నాసిరకంగా మీరు వచ్చి మొన్న విష్ణుపురి కాలనీ చూసారు, ఎట్లా సార్ పైప్ లైన్ అది ఇట్లా తీస్తే పెచ్చులు పెచ్చులు ఊడిపోయేటువంటి క్వాలిటీ. అసలు పైప్ లైన్ నేను దీంట్లో కూడా చెప్తాను సార్, మీరు విజిలెన్స్కి ఇవ్వండి అని చెప్తున్నాను. మీరు దీంట్లో రాసిన మీరు విజిలెన్స్కి అంటే ఆ పని ఏం చేస్తారు మరి? అప్పుడు ఆ పైప్ లైన్ నాసిరకంగా వేసి ఇళ్లలోకి వాటర్ వెనుక కొడితే దానివల్ల ఉపయోగం ఏముంది? ఇట్లా పెచ్చులు పెచ్చులు వచ్చింది. జిఎం గారు కూడా వచ్చి చూసిరు ఆ రోజు మొన్న. వరస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. పైప్ లైన్ వర్క్ కంటిన్యూ. ఇప్పుడు మాన్యువల్ రిపేర్స్ కూడా వందల వేల మాన్యువల్స్ ఉంటాయి, అది కంటిన్యూస్గా జరగాలి, కంటిన్యూస్గా జరుగుతూనే ఉండాలి. డైలీ 1 2 3 4 5 మాన్యువల్స్ జరగాలి. ఆ మాన్యువల్స్ కంప్లైంట్ ఇస్తేనే మాన్యువల్స్ రిపేర్ జరుగుతున్నాయి, లేకపోతే జరుగుతలేవు. ఆ మీద పడి జనాలు చచ్చిపోతున్నారు, లోపల పడిపోతున్నాయి. కాసేపు GHMC స్క్వేర్ ఏమో GHMC, రౌండ్ ఏమో హెచ్ఎండబ్ల్యూఎస్, జనాలకి డిఫరెన్స్ తెలియదు. అన్ని కంప్లైంట్లు GHMC కి వస్తున్నాయి. మీకు చెప్తున్నా సార్, మీకు వచ్చే కంప్లైంట్లు ఇంకా చాలా తక్కువ. మీ కంప్లైంట్లు 95% GHMC కి వెళ్తున్నాయి. వాళ్ళు క్లోజ్ చేసి, వాళ్ళకి ఏం తెలియక పాపము క్లోజ్ చేసి వదిలేస్తున్నారు తప్ప మీ దృష్టికి కూడా రావట్లేదు చాలా సమస్యలు. అట్లా ఈ సిల్ట్ కాటింగ్ కానీ, పైప్ లైన్లు కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, అనేక రకాలు ఉన్నాయి. ఇంకా ఎవరైనా యాడ్ చేయాలంటే చేయండి.
ఇంకా యాడ్ చేస్తారు, అందరు కాలనీ వాళ్ళు వచ్చారు కదా వీళ్ళందరూ కూడా.
ఇంకోటి ఆ చౌపాలది.
మేమైతే ఇక సీరియస్ సార్ ఇష్యూని ఇక ఎండాకాలము ఇక మేము పోయేది లేదు సార్. మీరేం అనుకోకండి, మిమ్మల్ని పోనీయం, మేము వెళ్ళాం. ఏమని మమ్మల్ని అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, నిరాహార దీక్ష చేస్తాం, ఈయనే కూర్చుంటాం. ఇది మా అధ్యక్షుడు ఆయన కూడా ఏం వినాయక్ నగర్ డివిజన్ మీరు నేరేడ్మెట్, మీరు వినాయక్ ఒక్కొక్క
సార్ మా దగ్గర సార్ నమస్తే. మా దగ్గర
నా పేరు ప్రసాద్ సార్.
డివిజన్ కూడా ఇయ్యండి అన్న.
మేడం లేదు, కార్పొరేటర్ మేడం అంటే ఆమె బదులు నేను వచ్చిన.
ఆ?
కోటి సార్, మా దగ్గర చాంబర్లు చాలా ఘోరంగా ఉన్నాయి.
కోలిఫామా?
మీద మూతలు లేమంటే మూతలు
అన్న
టోటల్ కోలిఫారం బ్యాక్టీరియా
లేవంటారు.
ఇది కూడా ఇయ్యండి.
100 ml ఇది.
ఆ చాంబర్ల మీద లోపల వినాయక నగర్లో చాలా ఉన్నాయి సార్, చూపిస్తాను.
బోర్ వాటర్లో బోర్ వాటర్లో వస్తుంది.
ఆ చాంబర్లు మూతలు దొరుకుతలేవంటారు, లేవంటారు. ఏం చేస్తాం చెప్పు?
नहीं है.
పడిపోతున్నారు. అదే సార్ మనది. నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసిన అనేది ఏంటి, ఉన్నది డైవర్ట్ చేసుకోమని చెప్తున్నా, ముందు నుంచి లేనేసుకోమని చెప్తున్నా. నేను చెప్తున్నాను కదా, నేను ఇక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ నేను కంటెస్టెడ్ కార్పొరేటర్నే కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ తరఫున 40 లక్షల నిధులు తెప్పించిన GHMC లో అవి కూడా అయిపోయినాయి. కానీ 3-4 వర్కులు అవుతలేదు. అంటే ఎవరైనా కావాలని చేస్తున్నారా ఏంది ఇది?
అది కావాలనే చేస్తున్నారు లేండి. నేను మొన్న
ఇప్పుడు కావాలన్నప్పుడు జిఎం గారు అయితే ఉన్నారు కదండి.
అట్లా అనిపిస్తుంది నాకు
నేను అక్కడ అంటే
జిఎం గారికి తర్వాత ఎండి గారు ఉన్నారు, హయ్యర్ అథారిటీస్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం రిప్రజెంటేషన్ ఇచ్చినాము, టీం ఉంది కదా, మీరు టీం ఉంది కదా, మేము ఉన్నాం కదా, మీ వెనకాల మేము ఉన్నాం, మేము we are support with you, మేము సపోర్ట్ చేస్తాం మీకు.
సార్ జిఎం గారికి ఇంత పెద్ద టీం ఉంది, జిఎం గారు ఇంత పెద్ద అవెంజర్స్ టీమే ఉంది, but still మాకు ఇన్ని సమస్యలు చూడండి. నీళ్ళ సప్లై, బోర్ల సప్లై, మీరు చూడండి సార్, ఒక సమస్య కాదు.
మీరు ఇష్యూ చేసుకోండి. ఇది
నీళ్ళ సప్లై కానీ, వాటర్ ట్యాంక్ సప్లై కానీ, బోర్వెల్ సప్లై కానీ, సెంట్రల్. అరే ఆమె తేజస్విని ఏ సార్, ఆమె ఏం సార్, ఆయన చూడండి ఒకసారి, వైద్యనాథ్ గారు ఒకసారి నిల్చోండి సార్ మీరు ప్లీజ్, ఇక్కడ కనబడతలేరు. వారు చూడండి sir, senior citizen is very well educated person sir.
ఎక్కడ
వారు ఒక అప్లికేషన్ ఇచ్చి ఒక ఇది చేయమని చేస్తే sir please tell him about what happen actually.
చూడండి మరి ఇంత సీనియర్ సిటిజన్ చూడండి రావడానికి చూడండి,
He must know.
అక్కడే చెప్పండి.
No, sir, మీరు please you have to listen to his agony at least, whether you solve the problem or not, that's a different story.
Sir. First తెలుసా, మన వాళ్ళని అందరినీ కూడా అఫీషియల్స్ని ఫోన్లు లేపని నేర్చుకోమని చెప్పండి.
సార్ సార్
As a contested corporator phone లేకపోతే ఎట్లా అండి?
Not only sir, official వీళ్ళు ఏమంటారు, ఫోన్ నెంబర్ ఏది మాది పర్సనల్ అంటున్నారు, అఫీషియల్ నెంబర్ లేదంటున్నారు.
పొద్దుగాల ప్రజలలో తిరుగుతాం.
Official number provide it sir.
ఇవ్వండి సార్, అందరి ఆఫీసర్స్ మీరు కూడా ప్రపోజల్ పెట్టండి, మీ స్టాఫ్ అందరికి ఆఫీసర్ ఫోన్ ఇవ్వండి.
Proposal పెట్టండి, అందరికి నంబర్ ఇవ్వండి.
ఒక నిమిషం వారు చెప్తారు.
నేను ఒక ఆమెకు ఫోన్ చేసి ఆమె మాట్లాడుతుంది.
చెప్పండి చెప్పండి.
అంటే ఎక్స్పోనెన్షియల్ గ్రోత్. నెక్స్ట్ ఏంటంటే సార్, మాకు కొంచెం మా కమ్యూనిటీలో ఈ యాదవ్స్ను ఆ కౌస్ కాక్స్ ఎక్కువ ఉంటారు, బఫెలోస్. ఇప్పుడు వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. Because వాళ్ళకి మేము వచ్చేది ఏదైతే ఉంటుందో పేడ గీడ అదంతా కూడా ఒక్కసారి మీదకి వస్తుంది.
ఇన్కమ్ వాళ్ళ మీద
అంటే పైపులన్నీ జామ్ అవుతున్నాయి. ఒకవైపు 3 రోడ్స్ ఉన్నాయి సార్. ఒకటేమో లిటిల్ డైమండ్ స్కూల్స్ టు Sant Nirankari సంబంధించి, that is around 1 kilometre, దానికి కంప్లీట్ 2 కిలోమీటర్స్. రెండోది మైసమ్మ టెంపుల్ రోడ్. వాళ్ళు కూడా నేను అది అటెండ్ అయ్యి మీ thanks to your department I have ఇంత కంప్లైంట్స్లో ఒక thanks చెప్పాలని ఉంది. ఎందుకంటే మొన్న ఒకరోజు కంప్లైంట్ చేస్తే నెక్స్ట్ డే వచ్చి పాపం నేను ఎవరో కూడా తెలియదు, ఆయన ఫోన్ చేసి ఆన్లైన్ చేస్తే ప్రసాద్ అని అతను నేను చేపిస్తానండి, నేను వచ్చి మ్యాన్ హోల్ కూడా తీసేసి కొత్త కవర్ కూడా వేశారు.
నా దగ్గర. రెండోది ఏంటంటే ఇవాళ నేను 3 రోజుల నుంచి ఓవర్ఫ్లో అవుతుంది సార్ చెప్పినట్టు మా వీధిలో. ఆ ఫ్లో అయిందంతా నేను చూసి భరించలేక ఎవరు చేయకపోతే మళ్ళీ నేను I'm staying in that చేస్తే వెంటనే ఇవాళ కంప్లైంట్ 6385 ఇవాళ కంప్లైంట్ నేను మళ్ళీ నేను ఫాలోఅప్ చేసి ఆయన బాగా చేశాడు ప్రసాద్ అంటే he has arrangement is done. నేనంటుంది cleaning is happening but it is to be complaint రిపీటెడ్గా అవుతున్నది సార్ మాకు.
Permanent solution, we need permanent solution.
అండ్ ఇవి మేజర్ బ్లాక్ సార్ మాకు, ఏది డ్రైనేజ్ బ్లాక్స్.
స్టార్ట్ అవుతుంది. మీరు కూడా రండి. ఎక్కడున్నారు?
ఇంకోటి అక్కడ ఒక ఓపెన్ ల్యాండ్ ఉంది, మేము పార్క్ అంటాము.
ఆన్ the way ఉన్నారా?
ఆ పార్క్ నుంచి connecting to cow sheds and all that shepherds side ఆ రోడ్ మొత్తము ఈ జంక్షన్లో క్రాస్ అయ్యి ఇక్కడ ఉన్న మ్యాన్ హోల్ సరిపోదు.
సరే సరే. Okay okay.
పాపం చేశారు, చేయట్లేదు అన్నట్లేదు, కానీ అది సరిపోదు sir. That solution is you have to go for major pipes and middle of the road వేయాలంటే మళ్ళీ పర్మిషన్ అంటారు.
We need the big pipe lines కావాలన్నా మీరు ఆల్రెడీ పెట్టాం కదా మనము ఆర్కేపురంది అదే.
అన్ని రాయాలంటే ఎన్ని చోట్ల తిరుగుతాను సార్. మిమ్మల్ని అడిగి నేను అశోక్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి I can go, but అది ఎందుకంటాను. ఎర్లియర్ మీ సీట్ కంటే ముందు ఒక ఆయన ఉన్నారు సార్, సునీల్ కంటే ముందు కూడా వేణుగోపాల్ గారు ఒక ఆయన, ఎందుకంటే PVRK Prasad is my cousin brother, మీ కొలీగ్. ఆయన అక్కడ రెడ్ హిల్స్లో రిటైర్ అయిపోయాడు. అతను వాడికి చెప్పాను, వాడంటే నాకు బ్రదర్ కాబట్టి అంటున్నా. I told him, so I met him. ఒక మీ సర్వే వచ్చింది సార్ 3-4 ఇయర్స్ బ్యాక్. మీ ఫైల్లో నా కంప్లైంట్ ఉంటుంది. వచ్చి ఆ రోడ్డును ముఖ్యంగా చేశారు సార్.
మేము ముందు ఇచ్చాం సార్, కంప్లైంట్ ఇచ్చాం సార్, కదా.
ఆ రోజు మనం చేసిందంతా మనమంతా చేసిందే. ఆ కంప్లైంట్ ఇస్తే సర్వే చేశారు.
అవును, ఫైల్ ఉంది.
ఒక సర్దార్జీ వచ్చాడు అప్పట్లో ఒక సర్వేరు, అండ్ మీ పేరు మర్చిపోయినా, నా దగ్గర ఉన్నాయి నా ఫోన్లో.
ఫైల్ ఉంది.
ఎస్టిమేట్ వెళ్ళింది మీ దాకా వచ్చింది, మీ పొజిషన్ అదే జిఎం పొజిషన్కి వచ్చింది. జిఎం నుంచి డైరెక్టర్కి వెళ్ళిందండి. ఇంత లెవెల్ అంటే మీ దగ్గర పవర్స్, ఫైనాన్షియల్ పవర్స్ లిమిటెడ్.
షార్ట్గా చెప్పాను సార్, చాలా మంది ఉన్నారు మీరు కూడా చెప్పండి.
అదే నేను చెప్పాను అంటే ఇది కూడా మీరు రివ్యూ చేయండి డైరెక్ట్గా.
చేయండి సార్ ఫస్ట్ మీరు. ఆమె ఇంతమంది సీనియర్ సిటిజన్స్ ఆఫీస్కి రాదు, సీనియర్ ఫీల్డ్ మీద ఉండదు, అట్లా సీనియర్ సిటిజన్తో ఇష్టానుసారంగా మాట్లాడుతుంది, ఒక రెస్పాన్స్ ఇయ్యదు, ఆ అప్లికేషన్ తీసుకోదు.
అందరు ఏఈలు ఉన్నారా
ఎందుకు సార్ ఆమె మరి ఫిట్ ఫర్ నథింగ్ అయినప్పుడు?
దేనికో దానికి లింక్ చెప్తా ఉంటారు.
ఫ్రీగా ఏమైనా పని చేస్తుందా? ఇప్పుడు ప్రజాసేవ చేస్తుందా? జీతాలు లక్షల లక్షల జీతాలు తీసుకునే కదా చేస్తున్నాం. మేము ఫ్రీగా చేస్తున్నాం. మీరు ఒక్కొక్క రూపాయి మా పెట్రోల్ కూడా మేము పెట్టుకొని పని చేస్తున్నాం. మా పెట్రోల్ పైసలతో సహా మా చాయ్ పైసలతో మేమే పని చేస్తున్నాం.
సార్, మీరు నెక్స్ట్ ప్రజావాణి బయట పెట్టున్నారు.
బయట పెట్టమని చెప్పాను.
చాలా మంది పబ్లిక్ కూడా బయట ఉన్నారు.
ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఇక మీరు బయటకు రండి, బయటకు పోదాం.
సో ఇది మనకు సరిపోదు. సో ఏదైనా ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఏమున్నాయో మీకు ఏమేమి ఇచ్చినామో అవి మీరు నెక్స్ట్ వరకు కొన్ని కొన్ని ఏమేమి సాల్వ్ అవుతాయి.
అసలు ఇప్పుడు చెప్పమన్నా చెప్పండి. ఇప్పుడు ఫాయిదా ఏం లేదు. ఇప్పుడు దాన్ని ఊకే డిలే చేయడం పర్లేదు.
బయటకు వెళ్దాం పదండి.
ఇప్పుడు మీరు చెప్పారు అన్ని ఇష్యూ ఇంతమంది విన్నారు. మీరు ఏ ఇష్యూ ఎట్లా సాల్వ్ చేస్తారు మీరు చెప్పండి, ఏ టైంలో చేస్తారు చెప్పండి, లేకపోతే మేము పోము.
సార్? డివిజన్ కి మినిమం ఒక 10 Issues ఉన్నాయి, దాన్ని ఎట్లా చేస్తారు? ఏఈల ముందే మాట్లాడండి.
అన్నప్పుడు సిల్ట్ లిఫ్టింగ్ ఉంది, కామన్ ఇష్యూవే. బోర్ రిపేర్స్ ఉంది, కామన్ ఇష్యూవే. పైప్ లైన్ ఇష్యూ ఉంది, కామన్ ఇష్యూవే. వాటర్ ట్యాంకర్ ఇష్యూ ఉంది, కామన్ ఇష్యూవే. వాటర్ సప్లై ఇష్యూ ఉంది, కామన్ ఇష్యూవే. What is not common? Tell me what is not common. Everything is common. It is spanned across every division. మొత్తం అసెంబ్లీ పూర్తిగా ఉన్నటువంటి సమస్య ఇది. అన్ని డివిజన్లు ఇట్లనే ఉంది.
గారు, ఇంకా ఏం ఎంతసేపు కూడా లాభం ఏముంది చెప్పండి సార్. చెప్పాలి పాయింట్, మనం చెప్పాలి, ఇంతసేపు చెప్పాలి.
మీరు అన్ని GHMC మీద వేసి మీ మీద వేసి ఏమి సార్?
సార్. సార్, ఎంత పెద్ద నాలా అయినా వాళ్ళు ఇమీడియట్లీ చేస్తారు, చెప్పకండి.
ఈ రాజకీయం మీరు చేయకండి, ఈ రాజకీయం మీరు చేయకండి.
నాలా చేస్తారు, మీరు మన దాంట్లో చేయట్లేదు.
మీరు రాజకీయాలు చేయంటే రాజకీయాలు చేయండి. మరి ఏం సార్ అమ్మాయి మీరు అట్లా మాట్లాడి మీరు ఇది సార్, మీరు ఒక గవర్నమెంట్ ఎంటిటీకి ఒక గవర్నమెంట్ ఎంటిటీ కోఆర్డినేషన్ చేసుకోవడం మీ బాధ్యత సార్. ఏదో ఒక GHMC కమిషనర్ మీకు లెటర్ రాసిండు రాజు, ఫోన్ చేయండి ఇప్పుడు ఒకసారి చేయండి. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం కదా లైవ్, ఇప్పుడు చేయండి మీరు ఒక నిమిషం చేయండి, ఒక్కటే ఒక సెకండ్ మీరు ఫోన్ చేయండి. Why don't you make give him a call? చేయండి ఇప్పుడు, మేము ఇంతమంది ఉన్నాం, చేయండి ఇప్పుడు.
నేను చేస్తాను సార్, నేను చేస్తాను.
అది ఇప్పుడు చేయండి సార్, చేస్తే ఇప్పుడు చేయండి. ఎప్పుడో చేస్తాను సార్, ఒక నిమిషం చేయండి, ఏముంది? రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, ముహూర్తం చూసుకొని చేస్తా, దశమి రోజు చేస్తా, ఏకాదశికి చేస్తా, చేయండి ఇప్పుడు.
మీరు లెటర్ పంపించారన్నారు కదా,
అరే ఇప్పుడు చేయండి సార్, ఇప్పుడు చేయండి మీరు ఒక నిమిషము.
ఎవరు?
కమిషనర్ గారు చేయండి, GHMC కమిషనర్ రాజు గారికి ఫోన్ చేయండి సార్.
సార్ అదెందుకు మనం అనుటెక్స్ శ్రవణ్, మనం
మీకు నెంబర్ ఉందా లేదా? ఒక నిమిషం, నెంబర్ ఉందా లేదా అంటే మీ కోఆర్డినేషన్ అట్లుంది. మీ దగ్గర నెంబర్ లేదా?
అనుటెక్స్
డిప్యూటీ కమిషనర్ది నెంబర్ లేదు జిఎం గారి దగ్గర. This is how the coordination between two government entities is going on in Malkajgiri. వినాలి మీరు అందరూ. ఇది జిఎం గారి దగ్గర రాజు అన్న రాజు గారికి ఫోన్ కొట్టాను దాంట్లోకి వెళ్ళి. ఇట్లుంటే ఎట్లుంటుంది సార్? వాళ్ళు ఎవరు కోర్టు మీద వేస్తాం, మనం సీట్లోంచి జరగం, మన అవతలోడు వచ్చి చేయాలి సార్. నేను చెప్పేది ఏం తెలుసా, అనుటెక్స్ దగ్గర మెయిన్ వినండి ఎంత ఫన్నీగా ఉంటుంది. వాటర్ పక్కన ఒక లైన్ ఉంటుంది మున్సిపల్ ఆఫీస్ పక్కన, అది ఇట్లా డౌన్ ఫ్లో ఉంటుంది. ఇక్కడ వాటర్ లీక్ అవుతుంది అంటే ఇక్కడ నాల కింద ఎక్కడ రోడ్ల మధ్యలో మెయిన్ రోడ్ ఉంటుంది కదా, దాని మధ్యలో ఉన్న నాలా జామ్ అవడం వల్ల ఈ కింద ఫ్లో అవుతుందంట. What a funny thing. నేను ఇదే మాట కమిషనర్ అయితే నవ్వి నవ్వి చచ్చిపోతారు వాళ్ళందరూ. నవ్వి ఇదే మాట చెప్తే. ఆయన ఇంత పెద్ద ఇంజనీరింగ్ నేను మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి దగ్గర నేర్చుకోలే.
హలో రాజుగారు నమస్తే, నేను వాటర్ వర్క్స్ ఎగ్జిక్యూటివ్ ఉన్నాను.
లేదు,
జిఎం అని చెప్పండి సార్.
జిఎం వాటర్ వర్క్స్ అండి, 13 Malkajgiri.
మనము అనుటెక్స్ దగ్గర పోయినాం కదా, పోయినప్పుడు అనుకున్నాం కదా
అదే
శ్రావణ్ గారు వచ్చారు.
కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుందామని.
కొంచెం నాళాలు ఎక్కడెక్కడ క్లీన్ చేయాలో అక్కడ లిస్ట్ కావాలన్నారు, లెటర్ రాశారంట. కొంచెం నాకు వాట్సాప్ చేస్తే మేము అది మీకు
వాట్సాప్ ఏంటి సార్, మీరు ఏం ఫోన్ చేయండి నాకు, నేను చెప్తా. స్పీకర్ పెట్టండి, స్పీకర్ పెట్టండి సార్. సార్ రాజుగారు సార్, ఇప్పుడు ఇంత ఇక్కడ మేము ఒక 100 మంది ఉన్నాం సార్, అందరు కార్పొరేటర్లు ఉన్నారు సార్. ఈయన అదే మొన్న చెప్పిన పాట పాడతారు, కింద ఉన్నటువంటి నాళల్లో సిల్టింగ్ లేకపోవడం, మీదైతే నల్ల వాటర్ వర్క్స్ లీకేజ్ ఉంటుంది కదా యూజీడీ, కింద ఎక్కడో GHMC నాలాలు డీసీల్ చేయకపోవడం వల్ల దానివల్ల లీకేజ్ అంటారు. నేను చెప్పిన కమిషనర్ గారు ఆల్రెడీ మీకు లెటర్ రాసిండు, మీరు ఆఫీస్కి రండి, కోఆర్డినేషన్ మీటింగ్ చేయండి అంటున్నా. కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టండి, ఎక్కడెక్కడ నాలా డీసిల్టింగ్ కావాలి మా డీసీ గారు చేస్తారని చెప్తున్నారు. మీరు అదే మాట చెప్పండి సార్.
పెట్టండి, పిలవండి సార్, కోఆర్డినేట్ చేయండి, మీటింగ్ ప్లాన్ చేయండి.
రండి సార్ రాజుగారు ఒకసారి రండి, ఒకసారి వస్తే మనం అది జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడెక్కడ కావాలో
మీ డేట్ మీరు వచ్చినా వాళ్ళు వచ్చినా.
మీరు రండి సార్ GHMC కి, GHMC కి రండి.
నేను వస్తా
అక్కడ అంతా ఏది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటారా?
డెఫినెట్లీ రాజుగారు, నేను వస్తాను, వచ్చినా ఎక్కడికైనా వస్తాను.
ఎప్పుడు వస్తారు చెప్పండి, ఎప్పుడు వస్తారు చెప్పండి. అది ఇప్పుడు రండి.
అక్కడ కాన్ఫరెన్స్ హాల్ ఉంది, కాన్ఫరెన్స్ హాల్ ఉన్నది, దాని పెద్దగా ఉన్నది.
ఓకే.
చెప్పండి. Okay okay definitely.
మీరు గురువారం అంటే వెనస్డే రోజు వస్తే మా ఇంజనీర్ వాళ్ళ మీరు జాయింట్ మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేద్దాం. మన కార్పొరేటర్ గారు కూడా వస్తారు.
ఓకే అండి, డెఫినెట్లీ.
ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుస్తుంది.
సరే సరే సార్.
అయితే దీనికి ఏముందన్న? ఈ దేనికి ఉంది నాకు అర్థం కాదు. దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరి మీద వేయాలి? నెంబర్ లేదు డిప్యూటీ కమిషనర్ గారిది, జిఎం గారి దగ్గర.
నాకు ఎవరు చెప్పారు? మీ ముందే కాల్ చేసాను.
ఓసీలు లేక ఆడెవడో 150 గజాలు 120 గజాలు అంటే ఇప్పుడు ఆడు ఓసీలు తెచ్చి అంటే ఆడు ఎక్కడికి తెచ్చిస్తాడు?
ఓసీలు ఇస్తలేరు, ఇవ్వరట.
ఓసీలు 240 గజాలు లేదా ఓసీలు పిలిచి వాడు కనెక్షన్ 3 టైమ్స్ బిల్లు వేస్తున్నారు.
ఓసీ లేకపోతే బిల్డింగ్ కట్టమని పర్మిషన్ ఇస్తారు కదా, అది తెచ్చుకోండి. దాని ప్రకారం కడితే సార్ అందరికి బిల్డింగ్
దాని ప్రకారం ఎవ్వరు కట్టరు సార్. మీకేం సార్? ఇప్పుడు బిల్డింగ్ కట్టేది GHMC పని. ప్లాన్ ప్రకారం కట్టిందా లేదా మీరెందుకు చూస్తారు సార్? GHMC వాడు చూస్తాడు, వాడు కాంపౌండింగ్ చేసుకుంటాడు. వాడు మీకు పర్మిషన్ ఉందా లేదా అనేది మీకు అవసరం. వాడు యాజ్ పర్ ప్లాన్ కట్టిందా లేదా, లేకపోతే సెట్ బ్యాక్ ఇచ్చిందా లేదా, that is GHMC job, not your job.
అడుగుతలేరు, అవి అడుగుతలేరు వీళ్ళు. మీరు ఓసీ ఇస్తారు, ఓసీ ఇస్తారు, ఓసీ ఇయర్ GHMC ఎందుకు ఇస్తారు? Set back correct.
కాదు, ఇప్పుడు ఏమంటున్నాడు? ఓసీ లేకుండా ప్లాన్ ఇస్తే ప్లాన్ ప్రకారం కడితే ఇస్తాడట. ప్లాన్ ప్రకారం కడితే GHMC చూస్తారు, వీళ్ళకి సంబంధం?
GHMC ఓసీ
GHMC సంబంధం సార్.
బిల్లు కడుతున్నారు కదా.
శ్రవణ్ భాయ్, ఒక్క నిమిషం సార్. మీరు ఇంతమంది ఏఈలు డిఈలు అందరు ఉన్నారు, ఇన్ని వర్క్స్ ఉన్నాయి. సే ఒక్కొక్క డివిజన్ కి 10 12 ఇవి ఉన్నాయి.
ఒకళ్ళు అప్పచెప్పండి సార్, మాకు ఒక్కొక్క డివిజన్ ఒక్కొక్కరు అప్పచెప్పండి.
మీరు ఎట్లా చేస్తారు?
కాలు పట్టుకుంటాం, గడ్డం పట్టుకుంటాం.
మీ ప్రణాళిక చెప్పిన తర్వాత ఒక 1 వీక్ 2 వీక్స్ 1 వీక్ 2 వీక్స్ చూస్తాం. థర్డ్ వీక్ మనం ఇక్కడ నిరాహార దీక్ష కూర్చుంటాం. మూమెంట్ అవుతుంది, ఓకే.
మీరు 2 వీక్స్ టైం ఇస్తున్నాం సార్. మీరు 2 వీక్స్ లోపల మీరు చేస్తారా? మీరు చెప్పండి సార్. ఆయన నోట్తో అయిపోయినా మనంతా మనం డిక్లేర్ చేసుకొని వెళ్ళిపోతాం. వారు చెప్పని.
సంబంధం లేని ఇష్యూ చెప్తారు సార్. కరెంట్ బిల్లుకి మీకు సంబంధం? కరెంట్ బిల్లుతో సంబంధం మీరు
సంబంధం ఏం సార్? ట్యాక్స్ అసలు కరెంట్ బిల్ తీసుకురా అంటారు, ఇంకోటి తీసుకురా అంటారు. ఎందుకు కరెంట్ బిల్ మీకు సంబంధం?
కమిషనర్ మీకు లెటర్ రాసిండు రాజు. ఫోన్ చేయండి ఇప్పుడు ఒకసారి చేయండి. ఇప్పుడు ఇంత మంది ఉన్నాం కదా లైవ్, ఇప్పుడు చేయండి మీరు ఒక నిమిషం చేయండి, ఒక్కటే ఒక సెకండ్ మీరు ఫోన్ చేయండి. Why don't you make give him a call? చేయండి ఇప్పుడు, మీ ఇంత మంది ఉన్నాం, చేయండి ఇప్పుడు.
నేను చేయిస్తాను సార్.
అది ఇప్పుడు చేయండి సార్, చేయిస్తాను ఇప్పుడు చేయండి. ఎప్పుడో చేస్తాను సార్, ఒక నిమిషం చేయండి. ఏముంది, రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, ముహూర్తం చూసుకొని చేస్తా, దశమి రోజు చేస్తా, ఏకాదశికి చేస్తా, చేయండి ఇప్పుడు.
మీరు లెటర్
అరే ఇప్పుడు చేయండి సార్, ఇప్పుడు చేయండి మీరు ఒక నిమిషం. కమిషనర్ గారు చేయండి, GHMC.
GHMC కమిషనర్ రాజు గారికి ఫోన్ చేయండి సార్.
సార్, అదెందుకు మనం సెవెన్ మనం
మీకు నెంబర్ ఉందా లేదా? ఒక నిమిషం, నెంబర్ ఉందా లేదా అంటే మీ కోఆర్డినేషన్ అట్లుంది. మీ దగ్గర నెంబర్ లేదా? డిప్యూటీ కమిషనర్ the number లేదు జిఎం గారి దగ్గర. This is how the coordination between two government entities is going on in Malkajgiri. వినాలి మీరు అందరూ. ఇది జిఎం గారి దగ్గర రాజు అన్న రాజు గారికి ఫోన్ పెట్టాను దాంట్లోకి వెళ్ళి. ఇట్లుంటే ఎట్లుంటుంది సార్? బాల్ ఎవరి కోర్టు మీద వేస్తాం, మనం సీట్లోంచి జరగం, మన అవతల వచ్చి చేయాలి సార్. ఏం చెప్పేది ఎంత సార్, అనుటెక్స్ దగ్గర మెయిన్ వినండి ఎంత ఫన్నీగా ఉంటుంది. వాటర్ పక్కన ఒక లైన్ ఉంటుంది మున్సిపల్ ఆఫీస్ పక్కన, అది ఇట్లా డౌన్ ఫ్లో ఉంటది. ఇక్కడ వాటర్ లీక్ అవుతుంది అంటే ఇక్కడ నాల కింద ఎక్కడ రోడ్ల మధ్యలో మెయిన్ రోడ్ ఉంటుంది కదా, దాని మధ్యలో ఉన్న నాలా జామ్ అవడం వల్ల ఈ కింద ఫ్లో అవుతుందంట. What a funny thing. నేను ఇదే మాట కమిషనర్ అయితే నవ్వి నవ్వి చచ్చిపోతున్నారు వాళ్ళందరూ. నవ్వి ఇదే మాట చెప్తే ఆయన ఇంత పెద్ద ఇంజనీరింగ్ నేను మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి దగ్గర నేర్చుకోలేదు.
హలో రాజు గారు నమస్తే. నేను వాటర్ వర్క్స్ ఎగ్జిక్యూటివ్ మాట్లాడుతున్నాను.
లేదు, మొన్న మనము
నేను జిఎం వాటర్ వర్క్స్ అండి, 13 Malkajgiri.
జిఎం అని చెప్పండి సార్.
అనుటెక్స్ దగ్గర పోయినాం కదా, పోయినప్పుడు అనుకున్నాం కదా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుందామని.
అదే శ్రావణ్ గారు వచ్చారు. కొంచెం నాళాలు ఎక్కడెక్కడ క్లీన్ చేయాలో అక్కడ లిస్ట్ కావాలన్నారు, లెటర్ రాశారంట. కొంచెం నాకు వాట్సాప్ చేస్తే మేము అది మీకు
వాట్సాప్ ఏం సార్, మీరు ఫోన్ చేయండి నాకు, నేను చెప్తా. స్పీకర్ పెట్టండి, స్పీకర్ పెట్టండి సార్. సార్ రాజుగారు సార్, ఇప్పుడు ఇంత ఇక్కడ మేము ఒక 100 మంది ఉన్నాం సార్, అందరు కార్పొరేటర్లు ఉన్నారు సార్.
చెప్పండి.
ఈయన అదే మొన్న చెప్పిన పాట పాడతారు, కింద ఉన్నటువంటి నాళల్లో సిల్టింగ్ చేయడం, మీదేతో నల్ల వాటర్ వర్క్స్ లీకేజ్ ఉంటది కదా యూజీడీ, కింద ఎక్కడో GHMC నాలాలు డీసిల్ చేయకపోవడం వల్ల దాని వల్ల లీకేజ్ అంటారు. నేను చెప్పిన కమిషనర్ గారు ఆల్రెడీ మీకు లెటర్ రాసిండు, మీరు ఆఫీస్ కి రండి, కోఆర్డినేషన్ మీటింగ్ చేయండి అంటున్నా. కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు, ఎక్కడికి నాలా డీసిల్టింగ్ కావాలి మా డీసీ గారు చేస్తాడని చెప్తున్నా. మీరు అదే మాట చెప్పండి సార్.
తప్పకుండా పెడదాం సార్. మన
పెట్టండి, పిలవండి సార్, కోఆర్డినేట్ చేయండి, మీటింగ్ ప్లాన్ చేయండి.
రండి సార్ రాజు గారు ఒకసారి రండి, ఒకసారి వస్తే మనం
మీ డేటు
మీరు
అది జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడెక్కడ కావాలో
మీరు వచ్చినా వాళ్ళు వచ్చినా
రండి సార్ GHMC కి, GHMC కి రండి.
నేను వస్తాను
అక్కడ అంతా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటారు అక్కడ.
డెఫినెట్లీ రాజుగారు నేను వస్తాను, వచ్చి ఎక్కడెక్కడ
ఎప్పుడు వస్తారు చెప్పండి, ఎప్పుడు వస్తారు చెప్పండి. అది ఇప్పుడు రండి.
ఆడ కాన్ఫరెన్స్ హాల్ ఉంది, కాన్ఫరెన్స్ హాల్ ఉన్నది, దాని పెద్దగా ఉన్నది.
ఓకే
చెప్పండి.
మీరు ఒకసారి వెనస్డే రోజు 11 o'clock రండి మా ఆఫీసు.
ఓకే ఓకే డెఫినెట్లీ అవును
మీరు గురువారం అంటే వెనస్డే రోజు వస్తే మా ఇంజనీర్ వాళ్ళు మీరు జాయింట్ మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేద్దాం. మా కార్పొరేటర్ గారు కూడా వస్తారు.
ఓకే అండి డెఫినెట్లీ అండి.
ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుస్తుంది.
సరే సరే
మాట అబ్బాయి వెళ్ళండి.
అయిపోయా. దీనికి ఏముందన్న, ఇది దేనికి ఉంది నాకు అర్థం కాదు. దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరి మీద వేయాలి? నెంబర్ లేదు డిప్యూటీ కమిషనర్ గారి జిఎం గారి దగ్గర.
నాకు ఎవరు చెప్పారండి? మీ ముందే కాల్ చేసాను నేను.
ఏం సార్ మాట్లాడు.
చెప్పండి, అలవాటు చెప్పండి. అల్వాలు మచ్చబొల్లారం
కూడా ఆయన మేము అన్నిటికీ కూడా మేము ఎరేసినట్టు అయిపోయినాం. అక్కడ పట్టించుకుంటే ఎవరు లేరు.
135.
డివిజన్ సార్ మేము మాట్లాడేది.
అది కాదు మల్లికార్జున, నువ్వు ఏం చేయాలంటే
ఓడిపోయిన ఎమ్మెల్యే పనులు అవుతున్నాయి మా దగ్గర ఏమైతుంది?
భారతీయ జనతా పార్టీ Malkajgiri అసెంబ్లీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా కాలనీ వాళ్ళని తీసుకొని అంటే అల్వాల్లో కానివ్వండి, Malkajgiri సంబంధించిన అన్ని డివిజన్లలో ఇక్కడ జిఎం గారి ప్రజావాణికి రావడం జరిగింది. దాదాపు గంటన్నర పైగా సుదీర్ఘమైనటువంటి చర్చ ప్రతి కాలనీలో అనేక సమస్యల పైన ఈరోజు జిఎం గారి దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా చాలా చిన్న విషయం, చాలా డబ్బులు ఖర్చుతో లేనటువంటి విషయాలు ఏంటంటే సిల్ట్ లిఫ్టింగ్, రోడ్డు పైన మురికి నీరు ఏవైతే తీస్తున్నారో దాన్ని అక్కడ పడేసిన తర్వాత దాన్ని ఎత్తడం లేదు. అలాగే వాటర్ సప్లై ఏవైతే ఇవ్వాలో అది అడిక్వేట్ గా లేదు. 30-40 నిమిషాలు కూడా మొత్తం ఎక్కడ కూడా Malkajgiri అసెంబ్లీలో వాటర్ వస్తలేదు ప్రాపర్ గా. అటు వాటరు రాక, లేక ట్యాంకర్లు రాక, లేకపోతే ఫ్రీ ట్యాంకర్ అన్న కాన్సెప్ట్ తీసేసి రోడ్డు మీద డ్రైనేజ్ తీసేసి ఇంట్లో కడుక్కోవడానికి, ఒంటి మీద పోసుకోవడానికి, గొంతులో పోసుకోవడానికి మంచినీళ్ళు లేక ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం ఏసీ హాళ్లలో కూర్చొని సీట్లలోంచి మాత్రం జరిగి బయటికి రావట్లేదు. ఇదే విధంగా మరి అల్వాల్లో కూడా అక్కడ 3 డివిజన్లు ఉన్నాయి కాబట్టి అక్కడ సబ్ డివిజన్లో కూడా ప్రతి ఆల్టర్నేటివ్ ప్రజావాణిలో అక్కడ కూడా జీఎం గారు అవైలబిలిటీలో ఉండి అక్కడ కూడా ప్రజా సమస్యలు వినాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఈ సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పడం జరిగింది. అలాగే నూతన పైప్ లైన్లు, అనేకమైన పైప్ లైన్లు చాలా ఏళ్ళు కాదు, ఈస్ట్ ఆనందబాగ్ కానివ్వండి, Malkajgiri కానివ్వండి, నేరేడుమేట కానివ్వండి, అల్వాల్ కానివ్వండి, అన్ని చోట్ల కూడా చాలా ఇబ్బంది పడి ప్రజలు చాలా ఎన్నో రోజులుగా అడుగుతున్నప్పటికీ కూడా 2-3 సంవత్సరాలుగా వాటర్ వర్క్స్ అధికారులు అసలు శాంక్షన్స్ ఇస్తలేరు. వీటన్నిటిని కూడా మీరు వెంటనే మరి ఎండీ గారితో పర్సూ చేసి వీటన్నిటి కూడా శాంక్షన్లు తీసుకొచ్చి ఈ పనులు చేయాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. మీ వెంట పై అధికారుల దగ్గర అవసరం అనుకుంటే మేము కూడా వస్తాం, ఎక్కడికంటే అక్కడికి వచ్చి మరి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాము. మీరు ఫీల్డ్ లోకి రండి. GHMC కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారితో మాట్లాడించి మరి బుధవారం రోజున GHMC లో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి నాలాల్లో ఉన్న సిల్టు, పైప్ లో ఉన్నటువంటి సిల్టు, ఈ రెండిట్లో ఉన్నటువంటి కామన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చాలని, సఫిల్గూడ చెరువులోకి వచ్చేటువంటి మురుగునీళ్లు, సఫిల్గూడ కానీ, బండ చెరువు కానీ, రామకృష్ణపురం కానీ, ఇంకే వేరే ప్రాంతాలు కానీ ఎక్కడైతే వాటర్ పొల్యూషన్ జరుగుతుందో వాటన్నిటిపైన ప్రత్యేకంగా కోఆర్డినేటెడ్ మీటింగ్ జరిపి వాటన్నిటి కూడా మరలించాలని చెప్పి ఈ అనేకమైన సమస్యలను పవర్ బోర్వెల్స్, ముఖ్యంగా బోర్వెల్ రిపేర్స్ వెంటనే చేపట్టాలని చెప్పి ఇవన్నీ కూడా డిమాండ్ చేయడం జరిగింది. మరి 2 వారాల లోపల ఇవి పూర్తి చేయకపోతే పూర్తి స్థాయిలో మరి ఈ రోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, పూర్తిగా స్తంభింపజేస్తాం, వాటర్ వర్క్స్ ముట్టడిస్తామని కూడా హెచ్చరించడం జరిగింది.